Welcome to N R properties. Present మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఒక ఓపెన్ ప్లాట్ సేల్ చేస్తున్నారండి. సో ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఎవరికి ఒక రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదు. సో ఇది హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉన్న ఓపెన్ ప్లాట్ అండి, ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నది. సో మేము డైరెక్ట్ ఓనర్ నెంబర్ డిస్ప్లే మీద మెన్షన్ చేస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ ఓనర్ నెంబర్ కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చండి. సో ఎగ్జాక్ట్ ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. టోటల్గా మనకి ఇది డెవలప్ అయిన హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉన్నదండి. ఆల్రెడీ మనకి ఈ లేఅవుట్లో ఇక్కడ మనం చూసుకోవచ్చు, అపార్ట్మెంట్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అలాగే మనకు ఇండివిజువల్ హౌసెస్ కూడా దీంట్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. సో రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకొని ఉండొచ్చండి ప్రజెంట్ దీంట్లో. మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజే చెప్తున్నారు, రేటు కూడా ఇంకా తగ్గిస్తారు. టోటల్గా ఇది వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్ అండి, twenty seven by fifty dimension అండి. చాలా మంచి డైమెన్షన్తో ఉన్నది. సో మనం చూసుకోవచ్చు, one fifty square yard east ఫేసింగ్లో ఉంటుంది. మనకు ప్లాట్ ఆపోజిట్ వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. హెచ్ఎండిఏ ప్లాట్ అండి. హెచ్ఎండిఏ కాబట్టి మనకు ఏ బ్యాంక్ లోన్ అయినా మీరు eighty to ninety percent bank loan కూడా తీసుకోవచ్చండి. సో ఫ్రంట్ సైడ్ డైమెన్షన్ చూసుకున్నట్లయితే ట్వంటీ సెవెన్ ఉంటుంది. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఫిఫ్టీ ఉంటుంది. Twenty seven by fifty dimension అండి. టోటల్గా one fifty square yard. So ready to construction చేసుకోవచ్చు. మన ప్లాట్ ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. సో మనకి ఇది అవుటర్ రింగ్ రోడ్ చూసుకున్నట్లయితే జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి outer ring road. Ring road three hundred meter డిస్టెన్స్లోనే ఉంటుంది. సో మనకు ఈ ప్లాట్ దగ్గరలో నియర్ బై లొకేషన్ చూసుకున్నట్లయితే ఒక ఫైవ్ మినిట్స్ అండి, ఫైవ్ మినిట్స్ ఐదు నిమిషాల రేడియస్లో సో మనకు వరంగల్ హైవేకి వెళ్ళొచ్చు. అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్కి వెళ్ళొచ్చు, జెన్ప్యాక్కి వెళ్ళొచ్చు, అలాగే మనకు ఘట్కేసర్ రైల్వే స్టేషన్ వెళ్ళొచ్చు, అలాగే మనకు అన్నోజిగూడ, అలాగే మనకు స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్, అలాగే మనకు engineering colleges, pharmacy colleges, international schools అన్నిటికి కూడా ఫైవ్ మినిట్స్లోనే రీచ్ కావచ్చు అండి ఈ ప్లాట్ దగ్గర నుండి. సో అంత మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న ప్లాట్ అండి ఇది. మనం ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే ఇరవై తొమ్మిది వేలు గజం చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఎవరైనా హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్డు లోపల క్లియర్ టైటిల్ ఉన్న హెచ్ఎండిఏ ప్లాట్ కావాలనుకుంటే ఈ ప్లాట్ చాలా బాగుంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా హైదరాబాద్లో ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ, సో మీ ప్రాపర్టీ అమ్మాలనుకున్నా సరే, కొనాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో నేను ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.